హాయ్ అండి అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to me Sravani Suresh channel అండి. అలాగే మన వీ అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే రొయ్యల కర్రీ అయితే చేశానండి. నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ నేను ఎలా చేస్తాను అనేది అనేది అయితే చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూసి చెక్ చేసేసేయండి. అలాగే రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఆల్రెడీ ఒక షార్ట్ రూపంలో అయితే పెట్టేశాను. ఆ వీడియో కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. అలాగే ఇక్కడ ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకున్నానండి. ఒక కేజీ రొయ్యలు అంతా క్లీన్ చేసుకోక హాఫ్ కేజీ కంటే కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. దానికి తగ్గట్టు క్వాంటిటీ అయితే చెప్తున్నాను నేను. ఇంకొక నాలుగు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే రెండు టమోటాలు తీసుకున్నానండి. అవన్నీ కట్ చేసి పెట్టుకునేసి సైడ్లో పెట్టుకునేసాను. ఇక్కడ వంట చేస్తూ మాట్లాడుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకునేసి దీనికైతే ఈ కర్రీకి అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక four to five tablespoon దాకా ఆయిల్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ అండి. మే నేను ఎప్పుడైతే ఇలానే చేస్తుంటాను. మరి మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నేను చెప్పినట్లు కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కూడా కమెంట్లో తెలియచేయండి. అలాగే ఇక్కడ ప్రాసెస్లోకి వచ్చేస్తే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకున్నానండి, మీడియం సైజ్ ఆనియన్స్. ఇట్లా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నారంటే నేను వచ్చి ప్రాన్స్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది రైస్కి. ఒకసారి మీరు కూడా చూడండి. అలాగే ఇక్కడ ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఒక two to five minute two to three minutes దాకా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసి ఫ్రై చేసి పెట్టుకునేసేయండి. చూడండి, మరీ ఆయిల్ ఎక్కువ అయ్యింది అని అనుకోకండి, సరిపోతుంది. ఈ కర్రీకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకరోజు ఆయిల్ ఎక్కువ తింటే ఏం ప్రాబ్లం ఏం లేదు, మీరు కూడా ట్రై చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు కరివేపాకు ఇది పెద్ద పెద్దగా ఉందని ఒక రెండుగా చీల్చి వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకొని ఒక లిడ్ పెట్టుకునేసారంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో ఆనియన్ కూడా బాగా కుక్ అయిపోతుంది. ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ సైడ్లో వచ్చేసి మసాలా కూడా రెడీ చేసుకుంటున్నాను. దానికి ఏమేమి మసాలా కావాలనేది కూడా నేను చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. పెద్ద సైజే తీసుకున్నాను, అంటే పెద్ద సైజు టమోటాలు రెండు అయితే తీసుకున్నాను. టమోటా కూడా బాగా కుక్ అయిపోవాలి. ఒక టూ మినిట్స్ పాటు అట్లా తిప్పేసుకునేసి మూత పెట్టుకునేసారంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో టమోటా కూడా బాగా కుక్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ రెసిపీ అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తిని చెప్పండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మూత పెట్టుకునేసాను. అలాగే మసాలాలు ఏం కావాలనేది కూడా చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరి అలాగే కొద్దిగా సోంపు అయితే వేసుకున్నానండి. సోంపు అది పెద్ద జీలకర్ర అంటారు కొంతమంది అయితే. పచ్చి కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకునేసి సోంపు వేసుకునేసి బాగా నైస్గా మిక్సీ బట్టి సైడ్లో పెట్టుకునేసండి. ఇక్కడ వచ్చేసి టమాటో కూడా కుక్ అయిపోయింది. చూడండి, టమాటో కూడా బాగా కుక్ అయిపోయింది. ఇంతవరకు అయితే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేయకండి. ఒకేసారి ఫ్రాన్స్లో యాడ్ చేసుకున్నామంటే ఫ్రాన్స్కి బాగా ఉప్పు పడుతుంది, తినేటప్పుడు బాగుంటుంది. చూడండి, ఫ్రాన్స్ కూడా బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకునేసాను. చాలా ఫ్రెష్గా దొరికాయి మాకు ఇవాళ, అందుకని కర్రీ చేసుకొని తిని బాగా ఎంజాయ్ చేసేసాం మేమైతే. బాగా నీట్గా ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసుకొని వాష్ చేసుకున్నారంటే ఆ ఫ్రాన్స్ స్మెల్ అనేది తగ్గుతుంది. చూడండి, కొద్ది కొద్దిగా బాగా నీట్గా అందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనకు కావలసినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వేసుకున్నామంటే ఫ్రాన్స్కి అలాగే టమోటాస్కి ఆనియన్స్కి అన్నిటికీ కలిపి ఉప్పు పడుతుంది, బాగుంటుందండి. చూడండి, వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు అయితే మీరు ఉప్పు వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అట్లా కుక్ చేసుకునేసేయండి. ఫ్రాన్స్లో వచ్చేసి వాటర్ వదులుతుంది, ఆ టైం వరకు బాగా కుక్ చేసుకునండి. చూడండి, బాగా తిప్పేసుకునేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రాన్స్ కూడా బాగా కుక్ చేసుకోండి. ఈ కర్రీకి ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే ఫ్రాన్స్ నుంచి వాటర్ వస్తుంది, అదే సరిపోతుంది కర్రీకి అయితే. మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, నాకైతే ఈ వాటర్ సరిపోతుంది, మేము టూ మెంబర్స్కి కాబట్టి. చూడండి, ఆల్రెడీ వాటర్ వదలడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. లాస్ట్లో మసాలాలు వేసుకుందాం. ఇలా కూడా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఆ ఫ్రాన్స్ అనేది బాగా కుక్ అవ్వాలి. మీరు ఎంతమంది సీ ఫుడ్ బాగా ఇష్టంగా తింటారు అనేది కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటామండి, చేపలైనా రొయ్యలైనా మా ఇంట్లో మేము చాలా ఇష్టంగా తింటాము. స్మెల్ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా చూసేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఈ టైంలో కొద్దిగా మసాలాలు అయితే యాడ్ చేసేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఒకసారి మీ టే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఉందా లేదని చెక్ చేసుకొని ఈ టైంలోనే మీ సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. చూడండి, ఇది వచ్చి నా దగ్గర మిక్సింగ్ మసాలా ఉందండి, అదే వేసేసుకుంటున్నాను. సపరేట్ సపరేట్గా ఏం లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదండి, కొబ్బరి సోంపు వేసుకొని అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా ఎమ్మి ఎమ్మి ఉంటుందండి. అంతే, ఒక వన్ మినిట్ పాటు అట్లా కుక్ చేసేసుకొని వాటర్ మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదనుకుంటే కూడా అలానే ఆ వాటర్తో అయినా సరిపోయేటట్లయితే ఆ వాటర్ కూడా సరిపెట్టుకునేసండి. నాకైతే ఆ వాటర్ సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ వాటర్ అవసరం పడుతుందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని అట్లే ఒక టూ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ ప్రాన్స్ అయితే హాఫ్ కుక్ అయిపోయినాయి. ఇంకొక ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లు కర్రీ. కొద్దిగా అంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూస్తున్నట్లయితే please like, share and subscribe to me Sravani Suresh అండి. Thank you.